మేము ఎన్నో బాధల్లో ఉండేవాళ్ళం. మా బాధలన్నీ ఈరోజు మాకంటూ ఏమి ఉండేది కాదు. మేము హాస్పిటల్లోకి వెళ్ళి దర్జాగా చూపించుకుంటానికి మాకు ప్రతి ధైర్యం ఇచ్చాడు. మేము సినిమా చూసి సమాధానాలు చెప్పే మనుషులం కాదు. మాకు సినిమాలు కాదు ముఖ్యం, రియల్ హీరో జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి మా అమ్మగారికి ఆపరేషన్ జరిగింది. మా పాపకి మొన్న హార్ట్ ఆపరేషన్ జరగాలంటే తీసుకొచ్చి ఇప్పుడు హెల్త్ కార్డులు ఇచ్చిన తర్వాత అడ్మిట్ చేసాం. ఏం పర్వాలేదు, ధైర్యంగా ఉండండి, నేను ఉన్నాను, నేను విన్నాను అనే విధంగా ఆయన ఉన్నాడు. ఈ సినిమా కూడా అదే విధంగా ముందుకు తీసుకుపోతా ఉన్నాడు జగన్ అన్న. నిజంగా రియల్ గ్రేట్ అండి, సూపర్ సూపర్ రియల్ హీరో
మళ్ళా గెలుస్తాడా జగన్మోహన్ రెడ్డి గారు? మళ్ళా గెలుస్తారా?
Jaganmohan Reddy గారు. పక్కాగా ఆయనే గెలిచేది. మాకైతే వెరిఫికేషన్లు అనుమానాలు ఏమీ లేవు. డంకా కొట్టి మళ్ళీ గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి మేము ఏ పనన్నా చేయడానికి, ఆయన అంత సాయం చేయడానికన్నా మేము సిద్ధం. మా సాయం
అలా ఇలా chandrababu క్యారెక్టర్ ఎట్లుంది?
chandrababu నాయుడు గారి క్యారెక్టరు
ఆ
ఏమండి, chandrababu నాయుడు గారి క్యారెక్టరు, pawan kalyan గారి క్యారెక్టరు ఇవి అయితే మేము చెప్పదలుచుకోవాలా? మేము అందుకని చెప్పుకోవడం కూడా మాకు అనవసరం. ఎందుకంటే మళ్ళీ గెలిచేది మేమే అనే ధైర్యం మాకుంది. మాకు ఆ ధైర్యం ఉన్నప్పుడు అనవసరంగా మాట్లాడాల్సిన మాటలు మేము మాట్లాడము.
అలా ఇక్కడ షర్మిల చూపెట్టలేదంట, ఇలా షర్మిల గారు చూపెట్టలేదంట.
షర్మిలాకకి కొద్దిగా మెదడు చదిరిందేమో. షర్మిలాక కూడా కొంతకాలంలో ఈ నాలుగు ఈ రెండు నెలల్లో కూడా షర్మిలాక కూడా మా ఎమ్మటే వస్తుంది. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు.
అలా chandrababu కొడుకు కనపడ్డా? chandrababu గారి కొడుకు క్యారెక్టర్ ఎట్లా ఉంది? chandrababu కొడుకు
ఆయన పేరేంటో కూడా తెలియదు. మొన్న ఏదో గోళీలు ఆడుతున్నప్పుడు చిన్నపిల్లలు చెప్తున్నారు, లోకేష్ గారు ఏదో చెప్పారు. ఆయన ఆయన గురించి అయితే మాకు పూర్తిగా తెలియదండి. ఆయన వచ్చినా చేసేది ఏమీ లేదు. వాళ్ళకి ఆల్రెడీ ఏం పేరు పెట్టి పిలుస్తారో ఆయనకే తెలుసు. మమ్మల్ని ఏం పెట్టి పిలుస్తారో మాకు తెలుసు.
pawan kalyan గారు ఉన్నారా మూవీలో? pawan kalyan గారు ఉన్నారా మూవీలో?
ఎక్కడ మూవీలోనా? ఆయన సోదిలోనే ఉండరు, మూవీలో ఏముంటారండి. దయచేసి మాకు టైం అయిపోయింది.
నూరు పాలు జగనన్న క్యారెక్టర్కి నూటికి నూరు పాలు జీవా గారు జీవం పోసే పాత్ర చేశారు. చాలా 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 బాగుంది. యాత్ర కంట యాత్ర టూ మరీ నెంబర్ వన్గా నిలిచింది.
షర్మిల గారిని ఇలా చూపెట్టలేదంట కదా, ఎందుకు?
షర్మిల గారు అంటే మాకు సంబంధం లేని విషయాలండి.
ఆ,
మాకు భారతీరెడ్డి గారిని చూపించారు.
ఆ.
మరి యాత్రలో చూపించినట్టు విజయమ్మ గారిని చూపించారు.
ఆ.
ఈ సినిమా మాత్రం చాలా సూపర్ హిట్. ఈ సినిమాతోటే నాంది విజయానికి.
pawan kalyan గారు ఉన్నారా మూవీలో?
pawan kalyan గారు లేరండి, అసలు మా రాజకీయాలతో సంబంధం లేని సినిమా ఇది.
ఆ. ఆ.
మా ఏం చేశాము రాజకీయాల్లో వచ్చాక ఏం చేయగలిగాము అన్నది మాత్రమే చూపించగలిగాం.
chandrababu గారి క్యారెక్టర్ ఎట్లుంది మూవీలో?
chandrababu గారి క్యారెక్టర్ దొంగ క్యారెక్టర్గా ఉంది, అట్లానే చూపించారు సినిమాలో. కానీ ఇయర్గా ఇండస్ట్రీగా చూపించకుండా ఇండైరెక్ట్గా చూపించలేదు. అది
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారిని కావాలని ఈ ఎలక్షన్లో వాడుకోవడానికి ఈ మూవీ రిలీజ్ చేశారు. ఎక్కువగా రాజశేఖర రెడ్డి గారిని చూపెట్టారు జగన్ గారి కన్నా అని చెప్పేసి అన్నారు. మీరు ఏమంటారు?
అది వాస్తవం కాదు. రాజశేఖర రెడ్డి గారు ఆయన ఆస్తి, మా జగనన్న ఆస్తి, ఎవరు సొత్తు కాదు.
ఉమ్.
ఆయన బిడ్డగా రాజశేఖర రెడ్డి గారి ఆస్తి అది.
ఉమ్.
అందుకే ఆయన ఓడుకున్నారు, అంతగా తప్ప ఇంకేమీ లేదు.
ఉమ్.
సినిమా మాత్రం సూపర్ హిట్. ఓటు జగన్ గారికి.
జ- జగన్ గా- మన
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం అట్లీస్ట్ ఎంతమంది తోడేళ్ళు వచ్చినా జగనే సీఎం అవుతాడు.
ఈసారి లోకేష్ గారు సీఎం అంటున్నారు కదా, ఎట్లా
జన
లేదు సార్,
కనిపించిండు?
లోకేష్ గారు ఒక ఒక వార్డు నెంబర్గా గెలలేనోడు ఇంకా సీఎం ఏమవుతాడండి?
జనసేన టీడీపీ పొత్తుపై ఏమంటారు మీరు?
జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి వచ్చినా ఎంతమంది తోడేళ్ళు దొంగలు వచ్చినా జగన్ ఎదుర్కోవడం చాలా కష్టం.
ఉమ్. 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 విజయవాడలో పరిస్థితి ఎట్లుంది? వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయా?
విజయవాడలో వైసీపీ ఇన్ అవడానికి చాలా పరిస్థితులు చాలా గట్టిగా ఉన్నాయి.
ఉమ్.
అక్కడ దేవినేని అవినాష్, ఇక్కడ ఎల్లంపల్లి శ్రీనివాసు ఇన్ అవుతారని నేను ఘంటాపదంగా చెప్తున్నా.
ఉమ్. ఇంకా జగన్ గారు ఈసారి గెలిచే అవకాశాలు లేవని చెప్పి ప్రతిపక్షాలు అంటారు, మీరేమంటారు?
ప్రతిపక్షాలు అంటున్నాయి, సర్వేలు దొంగ సర్వేలు చెప్తున్నాయి, అన్నీ ఘోషించినా కానీ జనాభిప్రాయం ఉన్న నాయకుడు జగనన్న.
ఉమ్. ఉమ్. లోకేష్ బాబు గారి గురించి మీ అభిప్రాయం ఏంది?
లోకేష్ గారు మాత్రం ఈసారి ఈసారి కూడా అరగుండు అన్నాడు మొన్న, ఇప్పుడు యాభై వేలు అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఈసారి పూర్తి గుండె గీయడానికి మంగళగిరిలో జనం సిద్ధంగా ఉన్నారు.
షర్మిలా గారి గురించి మీ అభిప్రాయం?
షర్మిల కోసం మాది ఆయన వ్యక్తిగత అభిప్రాయం ఆవిడది, ఆవిడ కోసం మేము నో కామెంట్.
ఉమ్. మొత్తానికి మూవీ ఎట్లా అనిపించింది మీకు?
మొత్తం మూవీ అయితే సూపర్ హిట్ అండి.
ఉమ్.
మమ్మూటి గారు ఆల్రెడీ ఇటువరకు యాత్ర చూసాం.
ఆయన పేరు ఏం పేరు ఉండే కదా కార్యకర్తలు.
తర్వాత జీవా గారు జగన్ గారి క్యారెక్టర్కి చాలా న్యాయం చేయగలిగారు.
ఇప్పుడు వైసీపీలో సామాన్య కార్యకర్త ఎవరు? వైసీపీలో సామాన్య కార్యకర్తలు కూడా లీడర్గా చేశారని చెప్పేసి నందిగం సురేష్ గారిని చూపెట్టారు, మీరు ఏమంటారు దాన్ని?
అది కంపల్సరీ, అది అది వాస్తవం అండి.
ఉమ్. అది ఎట్లా అనిపించింది ఆ సీన్ చూసినప్పుడు మీకు?
ఆ సీన్ చూసినప్పుడు చాలా బాధ ఉద్యోగం కలిగింది.
ఉమ్.
ఎంత డిపాజిట్ కట్టడానికి కూడా, లామినేషన్ వేసడానికి డిపాజిట్ కట్టడానికి కూడా మేము ఎంపీగా నిలబెట్టి ఎన్నికల్లో గెలిపించి తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనండి.
ఉమ్. అది మీకు నచ్చింది అన్నట్టు.
అది మాకు నచ్చిందండి.
ఉమ్.